మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. మలాకి గ్రంథం నాలుగో అధ్యాయం రెండో వచనం. అయితే నా నామందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనకు ఆరోగ్యాన్ని కలుగజేస్తాడు. మనల్ని దేవుడు స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడు. దేవుని యందు భయభక్తులు కలిగి మనము ఉండాలి. దేవుని మాటకు మనం లోబడే వారిగా ఉండాలి. ప్రతిదినం దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. మనకు దేవుడు క్షేమాన్ని దయచేస్తాడు, మనకు సమాధానం ఇస్తాడు, సంతోషాన్ని అనుగ్రహిస్తాడు, నెమ్మదిని దయచేస్తాడు, శాంతిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు, మనల్ని పోషిస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. నమ్మదగిన వాడుగా ఉంటున్నాడు, మంచివాడుగా దేవుడు ఉంటున్నాడు. మన పక్షముగా దేవుడు కార్యాలు జరిగిస్తాడు. మన జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని విడిపిస్తాడు, రక్షిస్తాడు, కాపాడుతాడు, మనకు సహాయం చేస్తాడు. మనకున్న బాధల సమస్యలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా ఆరోగ్యాన్ని కలుగ చేయవాడు నానికి స్తోత్రాలు ప్రభు నాయన. తండ్రి స్వస్థపరచువాడు, తండ్రి బాగు చేయవాడు నాయన, సహాయం చేయవాడు, తనను రక్షించువాడు, కాపాడువాడు అయా తండ్రి నీకు స్తోత్రాలు. విడిపించువాడు నాయన, మాకున్న బాధ సమస్యలు తొలగించువాడు నాయన. అయ్యా నీ అందు భయభక్తుల జీవితం దయచేయండి అయ్యా. నీ మాటకు లోబడే జీవితం దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి నాయన. ప్రతిదినం నీ మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నిన్ను ఆశ్రయించే వారిగా, నీ మీద ఆధారపడే వారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు యేసయ్యా, నీకు వందనాలు. మాకు సహాయం చేయవాడు తండ్రి నీకు వందనాలు అయ్యా. మాకు సమాధానాన్ని, నెమ్మదిని, సంతోషాన్ని అయ్యా అనుగ్రహిస్తారని చెప్పిన దేవుడు నాయన స్తోత్రాలు ప్రభా నాయన. యేసయ్యా కృంగిన సమయంలో లేవనెత్తువాడు నాయన, మాకున్న బాధ సమస్యలు తొలగించేవాడు నాయన, మాకు తోడుగా ఉండి నడిపించేవాడు నాయన, అన్ని విషయాల మమ్మల్ని తండ్రి ఆశీర్వదించేవాడు నాయన స్తోత్రాలు చెల్లిస్తున్నా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. తండ్రి యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మాయ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన దేవుడు మనకు ఆరోగ్యాన్ని కలుగజేస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.